అందరికీ నమస్కారం. ఈనాటి విలేకరుల సమావేశంలో నాతో పాటు మా పార్టీ రాష్ట్ర కార్యదర్శి శ్రీమతి మాధవి గారు, అదే రకంగా పార్టీ సీనియర్ నాయకులు పాపారావు గారు కూడా పాల్గొంటున్నారు. ముఖ్యంగా 2-3 ప్రధాన అంశాల మీద ప్రస్తావిస్తున్నాను. భారత రాజ్యాంగం ప్రకారంగా వ్యక్తి అయినా సంస్థ అయినా ఏదైనా మేజర్ అని అనటానికి ఒక పరిమితి, ఒక వయో పరిమితి అనేది ఏర్పాటు చేశారు. ఆ ప్రకారంగా 18 ఏళ్ళు నిండితే చాలు మేజర్ అని చెప్పని పిలువబడుతున్నారు. ఓటు హక్కు కూడా అదే రకంగా 18 ఏళ్ళు దాటినటువంటి వాళ్ళకి హక్కు కల్పిస్తూ ఉన్నారు. ఇది భారత రాజ్యాంగం చెప్పినటువంటి విషయం. కానీ కల్వకుంట్ల రాజ్యాంగం ప్రకారంగా 21 సంవత్సరాలు దాటితే మేజర్ తీరినట్టుగా ప్రకటించుకుంటున్నారు. ఇది మనకు కనబడుతున్నటువంటి ఒక దృశ్యం. కాబట్టి టీఆర్ఎస్ 21 సంవత్సరంలో అడుగు పెడుతోంది, మేజర్ అయింది అని చెప్పని మరి ట్విట్టర్ పిట్ట అయినటువంటి కేటీఆర్ నిన్న వెల్లడి చేయడాన్ని చాలామంది కూడా అదొక రకమైన జ్ఞానంతో అన్నాడా, అవివేకంతో అన్నాడా, లేకపోతే వివేకంతో అన్నాడా, ఎందుకు ఈ రకంగా అన్నాడని చెప్పని చాలామంది కూడా అనుకుంటా ఉన్నారు. ఏదేమైనప్పటికీ కూడా ఒక విషయం మాత్రం వాస్తవం. ఉద్యమ పార్టీ అని చెప్పుకుంటూ ప్రారంభించబడ్డటువంటి టీఆర్ఎస్ పార్టీ ఒక పచ్చి అవకాశవాద పార్టీగా ఈ 21 సంవత్సరాల్లో అది సాధించినటువంటి ఒక అనుభవంగా మనం పేర్కొనవచ్చు. అంతేకాదు, అందరి పార్టీగా ప్రారంభించబడింది. కానీ ఇప్పుడు కొందరికే పరిమితం అవటమే కాకుండా అది కుటుంబ పార్టీగా ఈ 21 సంవత్సరాల్లో ప్రస్థానంగా అది మారింది అని చెప్పని నేను పేర్కొంటా ఉన్నా. ఇక ప్రజాస్వామ్య పార్టీగా ప్రజాస్వామ్యం సంబంధించినటువంటి ఒక నిర్ణయాల యొక్క ఆధారంగా నడిచేటువంటి ఒక పార్టీ అని చెప్పని ప్రారంభ దశలో పేర్కొన్నటువంటి విషయం మన అందరూ కూడా చూసాం. కానీ అది నోమోరే ప్రజాస్వామ్య పార్టీ ఇప్పుడు ముమ్మాటికి నియంతృత్వ పోకడలతో సాగుతున్నటువంటి ఒక పార్టీగా 21 సంవత్సరాల ప్రస్థానంలో అది చేరుకుందని చెప్పని నేను పేర్కొనవచ్చు. టిఆర్ఎస్ పార్టీకి సంబంధించి ఆనాటి ఫౌండర్ మెంబర్స్ తెలంగాణ సాధనే ధ్యేయం లక్ష్యంగా పెట్టుకుని ప్రారంభించబడ్డటువంటి టిఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి ఫౌండర్ మెంబర్స్లో ఈరోజు మిగిలింది ఒక కేసీఆరే. మిగిలిన వాళ్ళందరూ కూడా ఆ పార్టీని వీడారు, ఆ పార్టీ నుంచి గెంటి వేయబడ్డారు, ఆ పార్టీ నుంచి వెళ్ళగొట్టబడ్డారు అన్నటువంటి విషయాన్ని కూడా నేను మీకు తెలియజేసుకుంటూ 21 సంవత్సరాల ప్రస్థానంలో అది సాధించినటువంటి ప్రగతిగా, మైలురాయిగా మనం పేర్కొవచ్చు అని చెప్పని నేను పేర్కొంటున్నా. ఇక పోతే మొదటిసారి ప్రజల యొక్క ఆదరణతో అధికారంలోకి వచ్చింది. అప్పుడు భారతదేశంలో స్వాతంత్రం తెచ్చిన పార్టీ కాంగ్రెస్ అని చెప్పని గుడ్డిగా నమ్మి ఓట్లేసి గెలిపిస్తూ వచ్చారు కాంగ్రెస్ పార్టీని. అదే రకంగా తెలంగాణ తేవటంలో టిఆర్ఎస్ పాత్ర కొంత ముందుగా ఉంది, కొంత ఎక్కువగా ఉందని భావించి మొదటిసారి టిఆర్ఎస్ని అందరూ కూడా అవకాశం కల్పించి గెలిపించారు. పాలన మొదలైనటువంటి తర్వాత ఈ పరిపాలనలో జరిగినటువంటి ఒక అనేక సంఘటనలు, అనేక అనుభవాలు, అనేక రకాల నిర్ణయాలు, ఇవన్నీ పరిశీలిస్తే 21 సంవత్సరాల యొక్క ప్రస్థానంలో ఇది ఫిరాయింపుల పార్టీగా మారింది, ఇది అవినీతి పార్టీగా మారింది, ఇది కుంభకోణాల పార్టీగా మారింది, ఇది నియంతృత్వ పార్టీగా మారింది. ఇది అంతేకాకుండా అనేక రకాల భూ కబ్జాదారులకి, ఆత్మహత్యలు ప్రేరేపించేటువంటి వ్యక్తులకి, బెదిరింపులకు పాల్పడేటువంటి నాయకులకి, ఇంకొక రకమైనటువంటి సూసైడ్ నోట్లకే వీళ్ళు కారకులైనట్టుగా వ్యవహారం చేసేటువంటి విషయాలు కూడా కోకొల్లలుగా అనేకం బయటకు వచ్చినాయి. ఇది 21 సంవత్సరాల యొక్క ప్రస్థానం. కేటీఆర్ చాలా గొప్పగా మాట్లాడుతూ ఉన్నాడు, మేము we have entered into the 21st year అని చెప్పి. ఒక్కసారి ఈ విషయాలన్నీ కూడా నెమరేయాలి. ఈ యొక్క విషయాలన్నీ కూడా ఏ స్ఫూర్తి, ఏ ప్రేరణ, ఏ లక్ష్యం, ఏ యొక్క సాధన కొరకు టిఆర్ఎస్ ప్రారంభించబడిందో, ఇది ఆ ప్రస్థానంలో, ఆ సాధనలో ఇది ముందుకెళ్ళిందా? ఈరోజు తెలంగాణని ఆ రోజు వద్దు అన్నటువంటి ప్రతి ఒక్క నాయకుడు ఈరోజు కీలకంగా తెలంగాణ టిఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి విషయం వాస్తవా కాదా? కాబట్టి TRS is no more a symbol of Telangana అన్నది కూడా చాలా స్పష్టంగా అర్థమవుతుంది. 21 సంవత్సరాల్లో అది రుజువు కాబడింది అని చెప్పని నేను ఈ సందర్భంగా మరి నేను పేర్కొంటా ఉన్నా. వీటితో పాటుగా మీరు కనుక ఆలోచించినట్టయితే పచ్చి అవకాశవాద పార్టీ, పచ్చి కుటుంబ పార్టీ, ఫిరాయింపుల పార్టీ, నియంతృత్వ పార్టీ, వంచించే పార్టీ, మోసగించే పార్టీ, అవకాశవాద రాజకీయ పార్టీగా టిఆర్ఎస్ ప్రస్థానం జరిగింది. మరి ఆనాడు వర్కింగ్ ప్రెసిడెంట్ లేడు, యాక్టింగ్ ప్రెసిడెంట్ లేడు. ఈ 21 సంవత్సరాల్లో కొడుకు కోసం, కూతురు కోసం, మేనల్లుడు కోసం, ఉన్నటువంటి ఇంకొక బంధువు కోసం ఈరోజు వర్కింగ్ ప్రెసిడెంట్ వచ్చాడు, రేపు యాక్టింగ్ ప్రెసిడెంట్ కూడా వచ్చినా కూడా ఆశ్చర్యపోవాల్సినటువంటి విషయం కాదు. ఇది టిఆర్ఎస్ 21 సంవత్సరాల యొక్క ప్రస్థానంగా మనం పేర్కొనవచ్చు అని చెప్పని నేను పేర్కొంటున్నా. ఇది టిఆర్ఎస్కి ఇవే చివరి ప్లీనరీ సమావేశాలు.
నేను జోషి అని చెప్పటంలే, ఇవి టీఆర్ఎస్కి ఇవే చివరి ప్లీనరీ సమావేశాలు. ఎందుకు కారణం కేసీఆర్ చెప్పాడు, ఈ ప్రాంతీయ పార్టీని నేను జాతీయ పార్టీగా మారుస్తున్నాను, జాతీయ పార్టీగా మేము అడుగు పెట్టబోతున్నాము. ఇప్పటికే చర్చలు జరిగినాయి, మంత్రాలు జరిగినాయి, తృణమూల్ రాష్ట్ర సమితిగా ఇది రూపాంతరం చెందబోతోందని చెప్పని కూడా మాకున్నటువంటి ఒక సమాచారం. టీఆర్ఎస్ తెలంగాణ రాష్ట్ర సమితి పోయి తృణమూల్ రాష్ట్ర సమితిగా రూపాంతరం చెందబోతోంది అన్నటువంటి విషయాన్ని కూడా నేను మీకు ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటూ, ప్రశాంత్ కిషోరే దానికి రూపకర్త, దానికి సిద్ధాంతకర్త, దానికి వ్యూహకర్త, దానికి ఆచరణకర్తగా ఉన్నాడు అన్నటువంటి విషయం కూడా మనకు కనబడతా ఉంది. చాలా స్పష్టంగా a lot of changes are expected after this plenary. This is the last plenary for the TRS. After this the TRS will be taking a new shape. National పార్టీగా అది రూపాంతరం చెందబోతుందని చెప్పి కేసీఆర్ చెప్పాడు. చెప్పినటువంటి నేపథ్యంలో ఆ రకంగా తృణమూల్ రాష్ట్ర సమితిగా ఇది ఆవిర్భవించబోతుందని కూడా నేను పేర్కొంటున్నాను. ఏదేమైనప్పటికీ కూడా టిఆర్ఎస్ ప్రభుత్వానికి, టిఆర్ఎస్ పాలనకి తెలంగాణలో నూకలు చెల్లినాయి అన్నది చాలా స్పష్టంగా ప్రజలలో వస్తున్నటువంటి ఒక వ్యతిరేకత, ప్రజలలో వస్తున్నటువంటి ఒక అభిప్రాయం, ప్రజలలో వస్తున్నటువంటి ఒక అనేక రకాల ఆలోచనలే మనకి అద్దం పడుతున్నాయని చెప్పని నేను పేర్కొంటా ఉన్నా. నీళ్లు, నిధులు, నియామకాలు గాలికి పోయినాయి. ఓన్లీ అవినీతి ద్వారా సొమ్మును నింపుకోవాలి, మన కోసం మనం నీళ్లు తెచ్చుకోవాలి, కాపాడుకోవాలి. నిధులు కూడా అదే రకమైనటువంటి వ్యవహారం విషయం. ఇది ఒక వైపున సాగుతూ ఉంది. మరొక వైపున మీరు ఆలోచించండి, ప్రశ్నించేటువంటి వ్యక్తి అది సామాజిక మాధ్యమాల్లో ప్రశ్నిస్తే కేసులు పెట్టి లోపలేసేటువంటి ఒక పరిస్థితి, ఇది కనబడుతున్నటువంటి దృశ్యం. న్యాయవాదిగా ఈ ప్రభుత్వానికి వ్యతిరేకంగా కేసేస్తే హత్య చేసేటువంటి ఒక పరిస్థితి, ఆ యొక్క హంతకులు మళ్ళీ అధికార పార్టీకే వత్తాసు పలికి అధికార పార్టీలో ఉన్నటువంటి నాయకులే ఉన్నటువంటి ఒక దృశ్యం. ఇక పోతే రాజకీయ పార్టీల కార్యకలాపాలు నడవకూడదు. రాజకీయ పార్టీల యొక్క కార్యకర్తలుగా ఉన్నటువంటి వాళ్ళని ఈ రోజు వరకు ఈ యొక్క 8 సంవత్సరాల కాలంలో సుమారు 8,000 మంది భారతీయ జనతా పార్టీ కార్యకర్తల పైన అక్రమ కేసులు బనాయించినటువంటి చరిత్ర ఈ టిఆర్ఎస్ కేసీఆర్ పాలనలోనే చాలా స్పష్టంగా కనబడతా ఉంటే, బలమైనటువంటి కేసులు మతోన్మాదుల్ని కాపాడేటువంటి ఒక విషయంలో పూర్తి సరళతరంగా వ్యవహరించి ఆ ఎమ్మెల్యేలకి కితాబులు ఇచ్చేటువంటి విధంగా ప్రాసిక్యూషన్ కూడా ఎలాంటి రుజువులు కూడా పొందుపరచకుండా మరి కాపాడుతున్నటువంటి వైనం ఇంకొక వైపున కనబడుతోంది. బీజేపీకి సంబంధించిన నాయకులపైనేమో కేసులు, శిక్ష పడేటువంటి వ్యవహారం, వేధించేటువంటి విషయం, ఆత్మహత్యలకు పాల్పడేటువంటి ఒక పరిస్థితి, సూసైడ్ నోట్లో పేర్లు ప్రస్తావించిన చర్య తీసుకునేటువంటి ఒక పరిస్థితి కానీ, వాంగ్మూలాన్ని రికార్డు చేసేటువంటి స్థితి కానీ ఈ యొక్క పాలనలో మనకు ఒక వైపున కనబడుతున్నటువంటి ఒక విషయం. ఇంకొక వైపున మొత్తం సమాజాన్నే చీలుస్తామని, చెండాడతామని, 15 నిమిషాలు అవకాశం ఇస్తే చాలు తరిమి కొడతామని, ప్రాణాలతో సహా మరి అంతం చూస్తామన్నటువంటి వ్యక్తులకేమో మరి న్యాయస్థానాల్లో కేసు నిలబడకుండా ఉండేటువంటి విధంగా సహకారం అందించినటువంటి దృశ్యం ఈరోజు ఈ 21 సంవత్సరాల యొక్క కేసీఆర్ పాలనలో ప్రజలు చూస్తున్నటువంటి విషయం అని చెప్పని నేను ఈ సందర్భంగా పేర్కొంటున్నాను. ఇక పోతే రాజకీయం చాలా రసవత్తరంగా మారుతా ఉంది. అందరి యొక్క ధ్యేయం, లక్ష్యం ఒకటే, బీజేపీని ఆపాలి, బీజేపీని అడ్డుకోవాలి, బీజేపీని కలిసి మనం దెబ్బతీయాలి. అది లోపాయకారా, అది బహిరంగ కలయికనా, లేకపోతే ఇంకో రకమైనటువంటి వ్యవహారమా అన్నది ఆయా పార్టీల యొక్క ఇష్టానుసారంగానే నడుస్తున్నప్పటికి కూడా కలిసి ఆడుతున్నటువంటి ఒక నాటకంగా కాంగ్రెస్, టిఆర్ఎస్, కమ్యూనిస్టులు, ఎంఐఎం మరి ఇతర పార్టీల అన్ని వ్యవహారాలు చూస్తుంటే రోజు రోజుకి అర్థమవుతా ఉంది. కాంగ్రెస్కి టిఆర్ఎస్కి పొత్తు ఉండదు అని మాణిక్రామ్ ఠాగూర్ గారు చెప్పడం, రేవంత్ రెడ్డి గారు చెప్పాల్సింది, ప్రశాంత్ కిషోర్ చెప్పాలి. ఈరోజు కాంగ్రెస్ని నడిపిస్తున్నది ప్రశాంత్ కిషోరే. రాహుల్ గాంధీ అనేటువంటి ఒక నాయకుడి యొక్క లేమితోన కాంగ్రెస్ కొట్టుమిట్టాడుతోందని చెప్పింది కూడా ప్రశాంత్ కిషోరే. మరి ఆ నాయకుడే మాకు కావాలి, ఆ నాయకుడే ఉండాలి, ఆ నాయకుడే మాకు వ్యూహకర్తగా ఉంటేనే కాంగ్రెస్ పెరుగుతుంది అని చెప్పి ఏరి కోరి తీసుకుని కలుపుకుంటున్నటువంటి వ్యక్తి ఈరోజు ప్రశాంత్ కిషోర్ అన్నటువంటి విషయం మనకు తెలిసినటువంటి తర్వాత మరి ఆ ప్రశాంత్ కిషోర్ అనేక రాష్ట్రాల్లో అనేక రకాలుగా వ్యవహారాలు చేస్తున్నటువంటి విషయం మనం చూస్తా ఉన్నాం. కాబట్టి కాంగ్రెస్ కి టిఆర్ఎస్ కి పొత్తు ఉండదు అని రేవంత్ చెప్తే సరిపోతుందా అని మాణిక్రామ్ ఠాగూర్ చెప్తే సరిపోతుందా? మీరు ఆలోచించండి. అసలు తెలంగాణ ఇస్తే కాంగ్రెస్ లో విలీనం చేస్తా అని చెప్పి అన్నాడు, విలీనం చేయలా. చేయకుండా ఏ రకంగా వ్యవహారం చేశాడో మీరు గమనించండి. First time in the history of the Telangana గెలిచినటువంటి కాంగ్రెస్ ఎమ్మెల్యేలని కలుపుకుంటే ఒక్క మాట మాట్లాడలేదు సోనియా గాంధీ, ఒక్క మాట మాట్లాడలేదు రాహుల్ గాంధీ అన్నటువంటి విషయం ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజానికం అందరికి కూడా అర్థమైంది. అంతేకాదు, లెజిస్లేటివ్ కౌన్సిల్లో సిఎల్పినే విలీనం చేస్తూ తీర్మానం చేసి ఆ రకంగా స్పీకర్కి అందజేస్తే ప్రశ్నించినటువంటి వ్యక్తి రాహుల్ గాంధీ, నిలదీనటువంటి వ్యక్తి సోనియా గాంధీ అన్నటువంటి విషయాన్ని నేను గుర్తు చేస్తాను. అక్కడితో ఆగిపోలేదు, 2 అడుగులు ముందుకెళ్ళి మళ్ళీ శాసనసభలో కూడా ఉన్నటువంటి కాంగ్రెస్ సభ్యులు మిగిలినటువంటి సభ్యుల్ని కలుపుకుని ఫిరాయించుకొని టిఆర్ఎస్ లో కలుపుకున్నటువంటి తర్వాత మళ్ళీ సిఎల్పి శాసనసభ పక్షాన్ని మళ్ళీ టిఆర్ఎస్ లో విలీనం చేస్తే కూడా ఒక్కరోజు మాట్లాడినటువంటి వ్యక్తి రాహుల్ గాంధీ, సోనియా గాంధీ అన్నటువంటి విషయాన్ని నేను మీకు ఈ సందర్భంగా మనవి చేస్తాను. Congress is a dead party in Telangana. Already its wings have been Merged with the TRS. ఇప్పుడు కొత్తగా మేమేదో ఈ టిఆర్ఎస్ ని ఎదిరిస్తాం, ప్రశ్నిస్తాం, నిలదీస్తామని చెప్పని రేవంత్ రెడ్డిని పిసిసిఐగా పెట్టిందే కేసీఆర్ ని దరి చేర్చుకోవటానికి. రేవంత్ రెడ్డిని పిసిసిఐ ప్రెసిడెంట్ గా పెట్టిందే కేసీఆర్ ని దరి చేర్చుకోవటానికి అధిష్టానం ఆడినటువంటి ఒక నాటకం అని చెప్పని చాలా స్పష్టంగా ఈరోజు అర్థమైతా ఉంది. రాబోయేటువంటి రోజుల్లో కాంగ్రెస్ టిఆర్ఎస్ కలిసి పోటీ చేసినా ఆశ్చర్యపోవాల్సిన లేదు, లేదా కుమ్ముక్కై వ్యవహారం చేసినా ఆశ్చర్యపోవాల్సినటువంటి విషయం కాదు. ఇప్పటికే చూశారు జిహెచ్ఎంసీ ఎన్నికల్లో, ఇప్పటికే చూశారు జరిగినటువంటి ఉప ఎన్నికల్లో. కాబట్టి అపోజిషన్ పార్టీగా ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ కి అన్ని రకాలుగా కథలు ముగిసినాయి అన్నటువంటి విషయం మాత్రం చాలా స్పష్టం. టిఆర్ఎస్ కాంగ్రెస్ కలిసి నడుస్తాయి అన్న మాట అది వాస్తవము. పొత్తు ఉండదు అని అంటే మాత్రం రాహుల్ చెప్పినా నడవదు, గుర్తుపెట్టుకోవాలి. ఇది సోనియా చెప్పినా నడవదు, ఇది గుర్తుపెట్టుకోవాలి. ప్రశాంత్ కిషోర్ చెప్పాలి. Prashant Kishor is running the show for Congress party. కాబట్టి ప్రశాంత్ కిషోర్ చెప్తేనే నడుస్తుంది, అది వీళ్ళిద్దరికి పొత్తు ఉంటుందా ఉండదా అన్నటువంటి వ్యవహారం. కాబట్టి ఈ రాష్ట్రంలో నడుస్తున్నటువంటి వ్యవహారం ఇది, తీరుతెన్నులు ఇది, పాలన ఇది, పరిపాలన ఇది. ఇంకొక వైపున రాష్ట్ర భారతీయ జనతా పార్టీ అధ్యక్షులు సంగ్రామ యాత్ర ద్వారా మరి కదం కదం కలిపి పదం పదం పాడి ముందుకు పోతా ఉంటే జనం నీరాజనం పలుకుతా ఉన్నారు, బ్రహ్మరథం పలుకుతా ఉన్నారు. అది ఓర్వలేకపోతా ఉన్నారు, దాన్ని చూసి తట్టుకోలేకపోతా ఉన్నారు. ఏ రకంగా ఆ యొక్క స్పందన వస్తుంది అనేటువంటి విషయంలో వీళ్ళకి ఏమి అర్థం కానటువంటి ఒక పరిస్థితి అన్నటువంటి విషయాన్ని నేను మీకు తెలియజేసుకుంటూ, అందుకనే నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, పనిలేని మంత్రులు పనికిరాని మంత్రులు, పనిలేని మంత్రులు పనికిరాని మంత్రులు. ప్రకటనలు ఎక్కువైనాయి, ప్రెస్ కాన్ఫరెన్స్లు అంతకంటే ఎక్కువైనాయి. ఇదేదో శాఖల యొక్క సమీక్ష కొరకు కాదు, లేకుంటే శాఖల్ని సమన్వయం చేసి సమర్థవంతంగా నడపడం కొరకు జరుగుతున్నటువంటి సమావేశాలు కాదు. కేవలం సంగ్రామ యాత్రని విమర్శించడం కొరకు మాత్రమే మాట్లాడుతూ ఉన్నాడు. అది హరీష్ రావు అయినా, కేటీఆర్ అయినా, నిరంజన్ అయినా, శ్రీనివాస్ గౌడ్ అయినా, వీళ్ళందరిది ఇదే ఈ 21 సంవత్సరాల ప్రస్థానంలో సాధించినటువంటి విజయాలు అది చెప్పి మేము పేర్కొంటున్నాం. దీనిపైన ఈ యొక్క టిఆర్ఎస్ ప్రభుత్వం దమ్ముంటే బహిరంగంగా చర్చకు రావాలని చెప్పని నేను పేర్కొంటూ, టిఆర్ఎస్ కి ఇవే చివరి ప్లీనరీ సమావేశాలని చెప్పని నేను పేర్కొంటూ, రాబోయే సార్వత్రిక ఎన్నికల్లో టిఆర్ఎస్ కి ప్రజలు విఆర్ఎస్ ఇవ్వటం ఖాయమని చెప్పని నేను తెలియజేసుకుంటున్నాను. ధన్యవాదాలు.
అసలు తెలంగాణ రాష్ట్రం నిలదొక్కుకోలేదు, తెలంగాణ ఏర్పడితే అంధకారం అవుతుంది, దాన్ని మేము అధిగమించాం. విద్యుత్ ఉత్పత్తి, విద్యుత్ సరఫరా, విద్యుత్ నిర్వహణలో మేమే భారతదేశంలో అగ్రగామిగా ఉన్నామని చెప్పని నిన్న మొన్న కూడా ముఖ్యమంత్రి ప్రకటించారు. శాసనసభలో పలుసార్లు ప్రకటించారు. ప్రకటించినటువంటి తర్వాత ఈ కరెంటు కోతలేంది, వాతలేంది, తర్వాత కరెంటు ఛార్జీల యొక్క పెంపకమేంది, పైగా సమృద్ధిగా ఉత్పత్తి చేస్తున్న తర్వాత ఇంకా ఈ పరిస్థితి దాపరించింది అనేది తమ యొక్క పర్సనల్ ఫెయిల్యూర్ అన్నట్టు. ఆయన మాట్లాడుతున్నటువంటి మాటలకి అర్థం లేదు, చేతలకి అంతకంటే పొంతన లేదు అన్నటువంటి విషయం వాస్తవాలుగా ప్రజలకి అర్థమవుతున్నటువంటి అంశం. కాబట్టి చేతులు దులుపుకోవటం కొరకు, తప్పు అటు చూపటం కొరకు కేంద్రం మీద మాట్లాడుతా ఉన్నాడు. అందుకనే నేను చెప్తున్నా, తప్పు మీద తప్పు చేస్తా ఉన్నాడు కేసీఆర్. ఈ తప్పుల మీద తప్పులతో ఆయనకి ముప్పు తిప్పలు తప్పవని చెప్పని నేను పేర్కొంటా ఉన్నా. ఈ 21 సంవత్సరాల్లో 21 తప్పుడు అడుగులు వేశాడు కేసీఆర్. కాబట్టే రాష్ట్రం అధోగతి పాలైంది. కాబట్టి రాష్ట్రం పూర్తిగా మరి అప్పుల పాలైంది, ఆత్మహత్యల పాలైంది, ఆక్రోశలకి ఆక్రమణలకి రాష్ట్రం కేంద్రం అయిపోయింది. ఇది వాళ్ళ యొక్క పాలన పరిపాలన అని చెప్పని నేను పేర్కొంటున్నాను. ఓకే అండి, thanks.